ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ సమయమున మన రక్షకుడైన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ప్రశస్తమైనటువంటి నామంలో అందరికీ వందనాలండి. ఈ సమయంలో కొద్ది నిమిషాలు మనము దేవుని మాటలు విందాం, మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. చిన్న ప్రార్థనతో ధ్యానాన్ని మనం ప్రారంభించుకుందాం. ప్రేమ నమ్మకము గల మా తండ్రి, మా దేవ, మా రాజా, మా ప్రభువ నాన్న, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీరే మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచాలని యేసు నామమున వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు మన ధ్యానము నిమిత్తమై ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగము ద్వితీయోపదేశకాండం తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం మరియు పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. అందు నుండి ఒక చిన్నపాటి ఆత్మీయ సందేశాన్ని మనం విని మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. మీరు యెహోవా దృష్టికి ఆ చెడు నడత నడిచి చేసిన మీ సమస్త పాపముల వలన ఆయనకు కోపము పుట్టింపగా చూచి మునుపటి వలె అన్నపానములు మాని నలుబది పగళ్ళు నలుబది రాత్రులు నేను యెహోవా సన్నిధిని సాగిలపడి తిని. అనగా మిమ్మును నశింపచేయవలనని కోపపడిన యెహోవా కోపోద్రేకమును చూచి భయపడి తిని. ఆ కాలమందును యెహోవా నా మనవి ఆలకించెను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ మోషే గారు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు. ఇశ్రాయేలు ప్రజలు గతములో దేవుని ఎడల ప్రవర్తించినటువంటి వారి యొక్క ప్రవర్తన మరలా ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ద్వితీయ ఉపదేశం అనగా రెండవసారి దేవుడు బోధించినటువంటి బోధ, మోషే గారి ద్వారా దేవుడు వారికి అందిస్తున్నటువంటి సందేశము రెండవసారి వ్రాసినటువంటి పుస్తకము కనుక ద్వితీయ ఉపదేశం, ద్వితీయోపదేశ కాండం అనే పేరు ఆ పుస్తకానికి ఇవ్వడం జరిగింది. అయితే ప్రభునందు చదవబడినటువంటి వాక్య భాగంలో మోషే గారు అలనాటి ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ ఏమని మాట్లాడుతున్నారంటే, ఓ ప్రజలారా, దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వినండి. నేను మీ కొరకు నలభై రాత్రింబగళ్ళు దేవుని సన్నిధిలో గడిపాను, ఉపవాసం ఉన్నాను, అన్నపానములు మాని ఉపవాసం ఉన్నాను. మీరు దేవుని దృష్టికి చాలా చెడుగా ప్రవర్తించారు, ఆయనపై ఎన్నోసార్లు తిరుగుబాటు చేశారు. అయితే నిర్గమకాండ గ్రంథం ముప్పై రెండవ అధ్యాయంలో వ్రాయబడిన ఆ సందర్భాన్ని మనం స్టడీ చేయగలిగితే, Israel the great fall of the people of Israel అక్కడ మనకు కనిపిస్తుంది. ఇశ్రాయేలు ప్రజలు ఘోరమైన పాపం అక్కడ మనకు కనిపిస్తుంది. దేవుని సేవకుడైనటువంటి మోషే ఆయన ప్రభువు రమ్మన్నాడు సినాయి పర్వతం మీదకు. సినాయి కొండ కింద ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. వారి యొద్ద మోషే అన్నయ్యనటువంటి అహరోను ఉన్నాడు. ఆ సమయంలో ఇశ్రాయేలు ప్రజలు, ఆ మోషే అనేవాడు ఏమైపోయాడో మాకు తెలియదు, మా ముందు నడవడానికి మాకు ఒక దూడ కావాలి, దానినే మేము దేవుడుగా ఆరాధిస్తామని అహరోను ఒత్తిడి చేయగా, అహరోను ఏం చేశారంటే, మీ ముక్కుల చెవులను ఉన్నటువంటి ఆ బంగారపు వస్తువులను నాకిస్తే దాన్ని పోతదూడగా చేస్తాను అని చెప్పాడు. అహరోను ఆటంకపరచాలి, అయ్యా వద్దు, ఇలా చేయకూడదు, మీ కొరకే కదా మోషే దేవునితో మాట్లాడడానికి సినాయి పర్వతం మీదకు వెళ్ళింది, మీరు ఇలా చేయడం తప్పు అని ఖండించాలి. ఖండించవలసినటువంటి అహరోను వారి మాటకు విధేయుడై వారు చెప్పినట్టుగా చేశాడు. దేవుడు అది చూసి విపరీతంగా కోపపడ్డాడు. మోషే, ఈ ప్రజల కొరకే కదా నీతో మాట్లాడుతూ ఉంది, ఇదిగో ఇలాంటి ఘోరమైనటువంటి పాపం ఆ ప్రజలు చేస్తూ ఉన్నారు, వారు చేస్తున్నది చూడు అని చెప్పినప్పుడు మోషే పరుగు పరుగున కొండ దిగి వచ్చాడని అదే మాటలు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ఆ మాటలే తెలియచేస్తూ ఉన్నాడు. ఇదిగో దేవుడు మీపై కోపగించుకున్నాడు, మిమ్మల్ని నశింప చేయాలని ఆయన చూశాడు. అయితే ఆయన కోపోద్రేకాన్ని చూసి నేను భయపడ్డాను, మీ కొరకు నేను వేడుకున్నాను, దేవుని పాదాలు పట్టుకున్నాను, బ్రతిమాలాడు, కాబట్టి ఈరోజు మీరు సజీవులుగా ఉన్నారు. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక సేవకుడు ఇలా ఉండాలండి. ఒక మంచి నిజమైన దైవజనుడు ఇలా ఉండాలి. ఎన్నోసార్లు మోషేను కూడా ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు బాధ పెట్టారు, బాధ పెట్టారు. మాకు మంచినీళ్ళు లేవని, తాగటానికి నీళ్లు లేవని, ఆహారము లేదని, ఈ అరణ్యములో చావడానికి మమ్మల్ని తీసుకుని వచ్చావా అని మోషేపై తిరుగుబాటు చేశారు. అయితే ఇంత తిరుగుబాటు చేసినా కూడా మోషే తన ప్రజలైనటువంటి దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలుల కొరకు ప్రార్థన చేశాడు. చాలాసార్లు చాలామంది మనల్ని బాధ పెట్టవచ్చు, మనలను మానసికంగా కృంగదీయవచ్చు, మనలను చాలా విధాలుగా ఇబ్బంది పరచవచ్చు. అయినా వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. అక్కడ మోషే నుంచి మనం నేర్చుకుంటున్నటువంటి ఆత్మీయ పాఠం అదే. నేను మీ కొరకు ప్రార్థించాను, ఈరోజు మీరందరూ సజీవులుగా ఉన్నారంటే it is only by the grace of God, it is only prayer, ప్రార్థన. అది నేను మీ కొరకు చేశాను. ఆ ప్రార్థన విన్న కృపగల దేవుడు మిమ్మల్ని బ్రతికించాడు. కాబట్టి మీరు మరల మరల తప్పు చేయొద్దు, పాపం చేయొద్దు.
ఇదిగో తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు, జాగ్రత్త అని వారిని హెచ్చరిస్తూ, వారిని ప్రోత్సహిస్తూ ప్రభువులో బలపరిచాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి దేవుని కోపాగ్నికి మనము బలి కాకుండా ఉండాలి అంటే ప్రార్థన ఒక్కటే, ప్రార్థన ఒక్కటే. ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి పాపాన్ని బట్టి దైవ సేవకులుగా ఉన్నటువంటి వారు, దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి వారు, వారి నిమిత్తమై ప్రార్థన చేద్దాం. కొరకు ప్రభు పాదాలను పట్టుకొని బ్రతిమాలదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి చెప్పబడిన ఈ మాటలు మనందరి హృదయములో ఫలింప చేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.